Nara Rohit సిరి లెల్లాల పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి సినిమా రంగంలోని పలువురు హీరోలు, అంతేకాకుండా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, ముఖ్యంగా తన పెదనాన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి గారు, లోకేష్ల గారు దగ్గరుండి పెళ్లిని జరిపించిన తంతు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరోపక్క చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారికి కూడా నారా రోహిత్ అంటే ఎనలేని అభిమానం, ప్రేమ. ఇక తన తమ్ముడి కొడుకు అవ్వడంతో తన నారా రోహిత్ని సినిమా రంగంలోకి అడుగు పెడతాను అన్న మొదటి రోజు నుండే ఇలా పెళ్లి విషయంలో సిరి లొల్లాని పెళ్లి చేసుకుంటాను అని చెప్పే పెళ్లి తంతు వరకు అన్ని బాధ్యతలను చూసుకోవడం మాత్రమే కాదు, నారా రోహిత్కి చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారట చంద్రబాబు నాయుడు గారు. మరోపక్క నారా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు అంటే నారా రోహిత్కి చాలా ఇష్టం, గౌరవం అని, తనకు సంబంధించిన ఏ విషయమైనా తన పెదనాన్నగారైన చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు వెళ్ళాలి అంటే ముందు తన తల్లితోనూ ఆ తర్వాత తన పెద్దమ్మతోనే చెప్తూ ఉంటాను అని నారా రోహిత్ కూడా ఎన్నో సందర్భాల్లో వాళ్ళ మీద ఉన్న ప్రేమని, అభిమానాన్ని, గౌరవాన్ని తన మాటల్లో తెలియజేస్తూ వచ్చాడు. అలా పెళ్లి మొత్తానికి ఘనంగా జరిగింది. అయితే ఈ పెళ్లికి సంబంధించిన రకరకాల ఫోటోలు నెట్టింట్లో ఎంతో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే అందరినీ ప్రత్యేకంగా ఆకట్టుకున్నది ఎవరో కాదు, నారా రోహిత్ గారు తల్లిగారు అని చెప్పాలి. నారా రోహిత్ తల్లిగారిని చాలా రోజుల తర్వాత ఇలా కొడుకు పెళ్లిలో దగ్గరుండి అన్ని విషయాలు చూసుకుంటూ కొడుకు పెళ్లిలో కనబడుతూ, మరోపక్క ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి గారు ఉన్నారో వాళ్ళ పక్కనే ఉండి పక్కనే కూర్చొని పెళ్లి తంతును దగ్గరుండి వాళ్ళ చేత జరిపించే విధంగా ఆవిడ కనిపించిన వైనం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలా నారా రోహిత్ గారి తల్లి గారు అయిన నారా ఇందిరాదేవి గారి గురించి మనం మాట్లాడుకుందాం. ఇక నారా ఇందిరాదేవి గారు ఎవరు, అసలు ఈవిడ కుటుంబ నేపథ్యం ఏంటి అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, ఇక ఈవిడ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే నారా రామ్మూర్తి నాయుడు గారిని పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి అన్ని విషయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉండడం, ముఖ్యంగా తన భర్త ఉన్నట్టుండి మానసిక సంబంధపరమైన వ్యాధితో బాధపడుతూ ఉండడంతో ఆవిడ ఏ మాత్రం కూడా కుంగిపోకుండా భర్తకి ధైర్యం చెప్పడం మాత్రమే కాదు, ఆయన ఆరోగ్య పరిస్థితిని గమనించిన ఆవిడ ఎప్పుడూ ఆయన్ని అంటిపెట్టుకొని కంటికి రెప్పలా చివరి వరకు కాపాడుకోవడం జరిగింది నారా ఇందిరా గారు. అలాంటి నారా ఇందిరాదేవికి తన ఇద్దరు కొడుకులైన గిరీష్ అన్న, రోహిత్ అన్న పంచప్రాణాలు. అయితే నారా గిరీష్, నారా రోహిత్లు చిన్న వయసులో హాస్టల్లో ఉండి చదువుకునేవాళ్ళట. ఓ పక్క తన భర్త రామ్మూర్తి నాయుడు రాజకీయాలలో చాలా బిజీగా ఉండడం, మరోపక్క తన ఇద్దరు కొడుకులు తనకి దూరంగా హాస్టల్లో ఉండి చదువుకుంటున్నప్పటికీ ఒంటరిగా తాను రోజంతా ఇంట్లోనే ఉంటూ ఓ పక్క తన భర్త బాధ్యతలను అన్ని రకాల విషయాలని సపోర్ట్ చేసుకుంటూ, మరోపక్క దూరంగా ఉన్న కొడుకులని గుర్తు చేసుకుంటూ మాత్రం కూడా ధైర్యం కోల్పోకుండా ఆవిడే ఒంటరిగా జీవితాన్ని జీవితాన్ని కొనసాగించడం జరిగింది. ఉన్నట్టుండి తన భర్త మానసిక సంబంధపరమైన వ్యాధి బారిన గురయ్యాడు అన్న విషయం తెలిసినప్పటికీ ఆ విషయాన్ని కొంతకాలం పాటు తన ఇద్దరి పిల్లలకు తెలియకుండానే ఆవిడ ఒక్కతే తన బావగారు అయిన చంద్రబాబు నాయుడు గారు మరియు తన తోటి కోడలు అయిన నారా భువనేశ్వరి గారి సహాయంతోనే దగ్గరుండి తన భర్తకి ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టిందట.
అలా కొంతకాలం పాటు పిల్లలకి ఏవి ఇలాంటి విషయాలు తెలియకూడదని, తమ పిల్లలు బాగా చదువుకోవాలని, పిల్లలకి ఇలాంటి విషయాలు తెలియడం వల్ల వాళ్ళ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది అంటూ ఆవిడ ఒక్కతే ఒంటరిగా తన భర్త ఆరోగ్యానికి సంబంధించిన అన్ని విషయాలను ఆవిడే దగ్గరుండి చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ రావడం జరిగింది. ఇదిలా ఉంటే నారా రోహిత్ మరియు నారా గిరీష్లు వీళ్ళిద్దరూ గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి అమెరికాకి వెళ్ళినప్పుడు కూడా ఆమె ఇద్దరి కొడుకులని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ రావడం జరిగిందట. ఉన్నట్టుండి భర్తని కోల్పోయినప్పటికీ ధైర్యంగా ఉండడం మాత్రమే కాదు, తన కొడుకు స్టార్ట్ చేసిన కంపెనీస్లో ఒకటైన హనీ ఫ్లో ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్కి ఆవిడ కూడా వన్ ఆఫ్ the managing డైరెక్టర్గా వ్యవహరిస్తూ వచ్చింది. ఇక ఇప్పుడు మళ్ళీ తన భర్త పోయి ఎంతో బాధల్లో ఉన్న ఆమెకి తన చిన్న కొడుకు అయిన నారా రోహిత్ పెళ్లి జరగడం ఆవిడకి ఎంతో ఆనందాన్ని ఇచ్చిందట. ముఖ్యంగా నారా రోహిత్ ఇలా హీరోయిన్ అయిన సిరి లెల్లాని పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదు, సిరి లెల్లా కూడా ఆవిడకి చాలా బాగా దగ్గరైపోవడం, తనకి కూతురు లేని లోటు తీర్చిందని, అందుకే ఆ పెళ్లిలో ఎంతో ఆనందంగా కనబడుతూ కొడుకు పెళ్లిని దగ్గరుండి జరిపించింది మరి నారా రోహిత్ గారి తల్లి అయిన నారా ఇందిరాదేవి. అదండి మరి నారా రోహిత్ పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా నారా రోహిత్ తల్లి అయిన నారా ఇందిరాదేవి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.